చిలకలూరుపేట నాదెండ్ల మండలం గణపవరం గ్రామం పరిధిలోని ఎన్హెచ్ సిక్స్టీన్ బైపాస్ రోడ్లో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఐదుగురు యువకులు మృతి చెందారు. ఒకరు గాయపడ్డానికి కారణమైన ఐదుగురు ముద్దాయిల్ని నర్సరావుపేట డీఎస్పీ ఎం హనుమంతరావు సాంకేతిక పరిజ్ఞానం సాయంతో చాకచక్యంగా గుర్తించి అరెస్టు చేశారు.
రీసెంట్గా నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం సుమారు ఏడు ఇరవై ఐదు ఆ ప్రాంతంలో మీ అందరికీ తెలుసు, ఇక్కడ మన హైవే మీద ఈ పొల్లెడ్డిపాలెం నుంచి కొంచెం అవతల ఎడ్లపాడు వైపు నుంచి చిలకలూరిపేట వైపు వచ్చే రూట్లో ఒక మేజర్ యాక్సిడెంట్ అయింది. అందులో సుమారు ఎనిమిది లారీ ట్రాక్టర్లు ఉన్నాయి. అందులో మహేంద్ర ట్రాక్టర్లు. ఆ ట్రాక్టర్లు తీసుకు తీసుకెళ్తున్నటువంటి కంటైనర్ లారీని వెనక నుంచి బాగా స్పీడ్గా హిట్ చేయడం జరిగింది. దాంతో అక్కడ స్పాట్లో మొత్తం నలుగురు చనిపోయారు. ఒక అతను హాస్పిటల్లో చనిపోయాడు. చనిపోయిన వాళ్ళు వచ్చేసి <clears throat> మేడగం రామిరెడ్డి మరియు అతని శిష్యులు. వీళ్ళంతా కూడా ఇంజనీరింగ్ కాలేజీ స్టూడెంట్స్. ఇదంతా కూడా మీ అందరికీ తెలుసు.